Hi friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి ఒంగోలు జాతి వ్యవసాయం ఎద్దులు వచ్చేసి మరి అమ్మకానికి అయితే రావడం జరిగింది. మరి వ్యవసాయం పనులకు కానీ, గిరిక బండికి కానీ, ఇసుక బండికి కానీ చాలా అద్భుతంగా పని చేస్తున్నాయి అని చెప్తున్నారు రైతు. మరి ఎవరైనా కావాలనుకుంటే మరి కట్టి చూసుకున్న తర్వాతనే మరి వాటి యొక్క రేటు కూడా మాట్లాడుకోవచ్చు. మరి పని గ్యారంటీ చెప్తున్నారు. మరి వీరి యొక్క చిరునామా లింగాల గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లాకు చెందినటువంటి పి రాకేష్ గారి ఇంటి దగ్గర అయితే మరి అందుబాటులో ఉన్నాయి. మరి మంచి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి వ్యవసాయం ఎద్దులు, మరి ఇసుక బండి కానీ గిరక బండి కానీ వ్యవసాయం పనులకు కానీ మరి ఆరితేరినటువంటి ఎద్దులు ఫ్రెండ్స్. మరి ఇవి మీకు నచ్చితే మరి రైతునైతే కాంటాక్ట్ కావచ్చు.
నడిపి నడిపి.
మరి టైం పాస్కి అయితే ఎవరు ఫోన్ చేయొద్దండి.
ఇక.
మరి రైతులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితే ఎవరు చేయొద్దండి. పది రూపాయలు ఎక్కువైనా సరే తీసుకోవాలని ఫిక్స్ అయిన తర్వాతనే మరి వారికైతే కాంటాక్ట్ అవ్వండి.
ఉమ్.
మరి పి రాకేష్ గారు, మరి వారి యొక్క నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనబడుతుంటుంది. Nine zero one four one five zero seven four five అనే నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు రాకేష్ గారు అయితే అందుబాటులో ఉంటారు. మరి వీటి రేటు విషయానికి వస్తే లక్ష యాభై వేలు అయితే చెప్తున్నారు. మరి అది ఫిక్స్ రేట్ ఏం కాదు, మరి మాట్లాడుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది. మరి వ్యవసాయం ఎద్దులు మరి ఏ విధంగా ఉన్నాయనేది కూడా మరి చూసి కామెంట్స్ అయితే పంపండి ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you.